ఎంత అప్రమత్తంగా ఉన్నా ఎక్కడో ఒక చోట లూప్ పట్టేస్తున్నారు. ఖాతాలోని సొమ్మును లాగేస్తున్నారు. ఇక అజాగ్రత్తగా ఉంటే ఖేల్ ఖతం. డిజిటల్ అరెస్టుల దగ్గర నుంచి ఓటీపీలు, కేవైసీలు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతా అవుతుంది. ఇప్పుడు నయా ఐడియాతో ముందుకొచ్చారు సైబర్ క్రిమినల్స్. మెయిల్స్లో అక్షరాలు కొద్దిగా మార్చి దోపిడీలకు తెగబడుతున్నారు. తాజాగా ఇలానే ఓ కంపెనీని పది కోట్లకు ముంచేశారు. హైదరాబాద్కు చెందిన సదరు కంపెనీ హాంకాంగ్ నుంచి తమకు కావలసిన ముడి సరుకును పర్చేస్ చేస్తోంది. ట్రాన్సాక్షన్స్ అన్నీ ఈమెయిల్ ద్వారానే జరుపుతుంటారు. హాంకాంగ్ సంస్థ తరపున Robert at Gmail dot com ద్వారా హైదరాబాద్ కంపెనీతో కాంటాక్ట్ అయ్యేవారు. ఇటీవల సరుకు వచ్చిన తర్వాత ఒకరోజు హైదరాబాద్ సంస్థకు మెయిల్ వచ్చింది. ఆడిట్ కారణాల వల్ల తమ బ్యాంక్ ఖాతా మార్చాల్సి వచ్చిందని మెయిల్లో పేర్కొన్నారు. తమకు రావాల్సిన నగదును కొత్త బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయాలని సూచించారు. దీంతో ఆ మెయిల్ వివరాల ఆధారంగా హైదరాబాద్ సంస్థ కొత్త ఖాతాకు డబ్బు పంపింది. నగదు పంపిన వారం తర్వాత తమకింకా డబ్బు అందలేదని హాంకాంగ్ సంస్థ నుంచి హైదరాబాద్ కంపెనీకి సమాచారం ఇచ్చింది. దీంతో కంగుతిన్న హైదరాబాద్ సంస్థ ఉద్యోగులు వారం క్రితమే తాము డబ్బు ట్రాన్స్ఫర్ చేశామని అందుకు సంబంధించిన డీటెయిల్స్ పంపారు. అయితే ఆ అకౌంట్తో తమకు సంబంధం లేదని, వేరే ఖాతాకు డబ్బు పంపాలని తామేం చెప్పలేదని హాంకాంగ్ సంస్థ వెల్లడించింది. దీంతో మోసపోయామని గుర్తించిన బాధిత కంపెనీ పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టి సైబర్ కేటుగాళ్ల పనిగా తేల్చారు. హాంకాంగ్ సంస్థ సర్వర్ను హ్యాక్ చేసిన సైబర్ క్రిమినల్స్ లావాదేవీలకు సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా తీసుకున్నారు. అన్ని వివరాలపై గ్రిప్ పట్టేసి అదే సంస్థ నుంచి మెయిల్ పంపుతున్నట్లు ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసి తమ బ్యాంక్ ఖాతా మార్చుతున్నట్లు హైదరాబాద్ సంస్థకు మెయిల్ పంపారు. అందుకు తగ్గట్లుగా రాబర్ట్ ఎట్ జీమెయిల్ డాట్ కామ్కు బదులుగా Robert at Gmail dot com అనే మెయిల్ ఐడి క్రియేట్ చేశారు. కేవలం ఒక్క అక్షరం మార్చడంతో పెద్దగా తేడా అనిపించదు కాబట్టి ఈ పనికి పూనుకున్నారు. ఇది గమనించని హైదరాబాద్ సంస్థ సైబర్ నేరగాళ్లు చెప్పిన బ్యాంక్ ఖాతాకు పది కోట్లు పంపేసింది. ఇలా మాస్టర్ మైండ్ తెలివితేటలు వాడి కేవలం ఒక్క అక్షరం చేంజ్ చేసి పది కోట్లు కొట్టేశారు. ఇలాంటి తరహా మోసాలు పెరిగాయని జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. మెయిల్స్, బ్యాంక్ ఖాతా నెంబర్లు, ఫోన్ నెంబర్లను ఒకటికి రెండుసార్లు సరిపోల్చుకోవాలని చెప్తున్నారు.